వెల్కమ్ టు జీ న్యూస్ నేను మీ నాగార్జున డిఆర్సీ మీటింగ్లో ఫోటోకాల్ పాటించడం లేదని ఎక్కడా ఏ శంకుస్థాపన కానీ మరో కార్యక్రమాన్ని కానీ నన్ను పిలవటం లేదంటూ ఎమ్మెల్యేగా గెలిచింది నేను ఇన్ఛార్జిని పిలుస్తూ అధికారులు ఇన్ఛార్జీలకు కొంగు వస్తున్నారని అధికారులపై ధ్వజమెత్తారు అనంతరం మీడియా సమావేశంలో గూడూరు ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ గతంలో నువ్వు ఇన్ఛార్జ్గా ఉండి పోలీసులు జీప్ పెట్టుకుని ముందు తిరగలేదా జగనన్న ఆస్రాలు పథకాలను పంపిణీ చేయలేదా శంకుస్థాపనలు చేయలేదా మినిస్టర్ ఉన్న ఏరియాలో కూడా నీ పథకాలు నీ శంకుస్థాపనలు చేసుకుంటూ శిలా పథకాలపై నీ పేరు ఎప్పించుకోలేదా అని ఎరిక్షన్ బాబు చంద్రశేఖర్ చంద్రశేఖర్పై ఘాటాని వ్యాఖ్యలు చేశారు అలానే నువ్వు అధికారులు బెదిరిస్తే భయపడరు మీరు కంప్లైంట్ చేస్తామంటారు కదా స్పీకర్ కాదు కదా ఎక్కడైనా కంప్లైంట్ చేసుకో ఏమి కాదు ప్రభుత్వం మాది మేము చెప్పిందే నడుస్తుందని గూడూరు హరిక్షన్ బాబు తెలిసి చెప్పేశారు వారి ఇరువురు మాటలు మీరే చూడండి సరు స్కానింగ్ సెంటర్లు ఓపెన్ చేయించేస్తారు ఏం చేస్తున్నారు ఒక్కటి మెయింటైన్ చేయట్లేదు నేను ఆల్రెడీ దీని మీద స్పీకర్ గారికి కూడా కంప్లైంట్ చేస్తున్నా ఫస్ట్ మీటింగ్ మీటింగ్లో కూడా చెప్పుకున్నాం ఈ మధ్య కాలంలో ఎర్రగొండపాలెం దర్శిలో అత్యంత ఎక్కువగా ఇన్ఛార్జీలను పెట్టి మీరందరూ పార్టిసిపేట్ అవ్వట్లేదా ప్రజాదర్బార్ పెట్టాల్సింది ఎవరు ప్రజా ప్రజాదర్బారు పెట్టాల్సింది ఎవరు సార్ ఎర్రగొనపాలెంలో దర్శిలో దర్బార్ పెడుతుంది ఎవరు అధికారులు ఎందుకు అటెండ్ అవుతున్నారు మరి అధికారులు అటెండ్ అవుతున్నప్పుడు మాకందరికీ రాజీనామాలు చేసేమని చెప్పండి ఏదైనా జీవో తీసుకురాండి తెలుగుదేశం మండలాధ్యక్షుల్ని కూర్చోబెట్టుకోండి తీసుకొచ్చుకోవాలి మీటింగ్లో ఇక్కడ కూడా ఇక్కడ కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి మండలాధ్యక్షుల్ని లేకపోతే ఇంకా ఇంకా ఏమన్నా మీకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి పక్తు రాజకీయం చేస్తున్నారు అధికారులు కూడా చాలా దుర్మార్గం ఇది ఏ ఒక్కటంటే ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించిన చెక్ నా నియోజకవర్గంలో నా చేతికి రాలా పోనీ నేను పెట్టింది ఒక్కటి వచ్చిందంటే ఒక్కటి రాలేదు ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ వికలాంగులకు సంబంధించినటువంటి ట్రైసైకిల్స్ పెడితే మాకు రావు ఎవరో వస్తారు అక్కడ తీసుకొచ్చుకొని అక్కడ చేయించుకొని వెళ్ళిపోతారు పిఆర్ రోడ్లకు శంకుస్థాపన ఎవరు చేస్తున్నారు పంచాయతీరాజు రోడ్ల శంకుస్థాపన ఇన్ఛార్జీలు చేస్తారా ఎక్కడన్నా ఉందా ఎక్కడన్నా ఉందా సార్ ఇది కేవలం మీ ప్రకాశం జిల్లాలో మీరు నడిపిస్తున్నారు కలెక్టర్ గారు వస్తే మాకు ఇంటిమేషన్ ఉండదు మీరు కొద్ది చెప్తారు కరెక్టే ఎక్కువ చెప్పరు కొన్ని చెప్తారు మాట మీరు చెప్పినంత మాత్రాన ఆ కింద అధికారులు వినట్లేదు అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారా మీరు మాకు చెప్తారు ఒకటి రెండు ప్రోగ్రామ్స్ మీరు మాకు చెప్పారు కానీ కింద ఉన్నటువంటి అధికారి చెప్పడు మండల మీటింగు ఎంపీడీఓ చెప్పడు ఎంపీడీఓ మాకు తెలియకుండా మండల మీటింగుల్ని పోస్ట్ పోన్ చేసి వెళ్ళిపోతాడు అసలు ఇంటిమేషన్ ఇవ్వడు ఒక లెటర్ పోస్ట్ చేసేస్తారు ఒక్కొక్క సందర్భంలో ఇంకొక సందర్భంలో అది లేదు సీఈఓ గారికి చెప్పున్నాను నేను గతంలో ఏం యాక్షన్ తీసుకున్నారు నాసర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తిని దోర్నాల అతనికి ఎలిజిబిలిటీ లేకపోయినా కానీ విచ్చలవిడి అవినీతి చేస్తున్నాడని నేను రిటర్న్ లో రాసి ఇచ్చాను తీసుకున్నారా మీరు చర్య పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు అధికారులు అందరూ వాళ్ళకు సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట జడ్పీటీసీలకేముండదు ఉండదు ఎంపీపీలకే ఉండదు సర్పంచ్ ఉండదు ఇక్కడ ఉన్నాడు ముసలారెడ్డి గారు అని సర్పంచ్ నీళ్లు తోలేడు అతను బిల్లులు ఇవ్వరు పెండింగ్ పెట్టారు వేరేడెవడో నీళ్లు తోలుతూ ఉంటాడు తీర్మానాలు ఉండవు తీర్మానాలు లేకుండా నీళ్లు తోలిపిచ్చేస్తారు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఒక ఆర్డబ్ల్యూఎస్ అధికారి ఈ రోజు వరకు నాకు తెలియదు ఇది కేవలం రాజకీయం చేస్తూ ప్రతిసారి దీన్ని వదిలించుకొని మేమేదో పోనీ మీటింగ్ కావాలి అని మేము సర్దుకుంటున్నాం తప్ప అధికారులు ఎక్కడా కూడా పని చేయట్లేదు ఇది వాస్తవం ఇది మీరు రేపు మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరే అధికారులు ఉంటారు ఇక్కడ అప్పుడు మీరు చేసే దుర్మార్గాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా మళ్ళీ మీకు తిరిగి వస్తాయి గుర్తుపెట్టుకోండి ఇది వార్నింగ్ కాదు ఖచ్చితంగా ప్రజల యొక్క హక్కుల్ని మీరు కాల రాస్తున్నారని చెప్పడానికి ఇదంతా చెప్పాల్సి వస్తుంది మేడం గారు చెప్పింది అక్షరాల సత్యం ప్రోటోకాల్ మెయింటైన్ చేయట్లేదు కోర్టులో కూడా దీన్ని వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఖచ్చితంగా వేస్తాం కూడా ఏవేవైతే కార్యక్రమాలు మీరు చేశారో అన్ని ఫోటోలు తీసుకొని పెట్టాను నేను ఏ ఏ కార్యక్రమాలు ఎవరెవరితోటి శంకుస్థాపనలు చేపిస్తున్నారు ఎవరెవరు వచ్చి కలెక్టర్ గారి పర్యటనలో ఎవరెవరు తిరుగుతున్నారు కలెక్టర్ గారు ఎవరెవరిని పిలుచుకొని ప్రోగ్రాంలు చేస్తున్నారు ఏం జరుగుతుంది ఇదంతా కూడా రికార్డ్ అవుతుంది సార్ ఎవరు మనం తప్పించుకోలేము కాబట్టి మీరు మేము చెప్తున్నామని మీరు అంటే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకో మేము చేయలేకపోతున్నాం అని చెప్పండి సైలెంట్ కూర్చుంటాం మాకు తప్పట్లేదు మాకు పై నుంచి అలా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయని చెప్పండి మేము సైలెంట్ కూర్చుంటాం అంతే తప్ప మీరు మా యొక్క హక్కుల్ని రాస్తూ మాకు అండి ఇది ఎక్కడ పాలాం ఎక్కడెరగొండ అండి కలెక్టర్ ఉండరు మంత్రులు ఉండరు చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే ముఖ్యమంత్రి గారు పోస్ట్ పోన్ చేసుకోవచ్చు కదా మీటింగ్ ఎవరు పెట్టమన్నారు మిమ్మల్ని ఈరోజు మా టైం అంతా వేస్ట్ చేయడం ఒకటిన్నర సంవత్సరం నుంచి సింగిల్ ఒక్క ఒక్క పని జరగల మేము చెప్పింది అధికారులు డైరెక్ట్గా కాలిపోయి కాళ్ళు లేకపోతే రెండు నెలల నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బుని చెల్లించలేకపోయారు దాని గురించి మీరు గట్టిగా మాట్లాడరు వాళ్ళు రెండు నెలలు మళ్ళీ అంటారు పది నెలలు అంటారు ఎఫ్ఐఆర్ లేదంటారు మీరు అడగాలి సార్ సీరియస్గా థ్యాంక్ యూ నిన్న నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఎర్రగొండ పాలనీ వర్గంలో ప్రభుత్వ అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని నంగనాశ మాటలని నువ్వు జిల్లా పరిషత్ లో మాట్లాడావు నేను చూసా నువ్వు ఆదిమూలపు సురేష్ మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు నెలల ముందు నువ్వు ఇన్ఛార్జి వచ్చావు నీకు కళ్ళు అని నేను అడుగుతా ఉన్నా నువ్వు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో నీ పేరు ఈ శిలాఫలకం ఎందుకు వేసుకున్నావు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నువ్వు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నావు ఇన్ఛార్జీలకు ఏం స్థాయి ఉందని మాట్లాడుతాను నీకే స్థాయి ఉండి ఆ రోజు హాస్పిటల్ మీద ప్రోటోకాల్ మరిచి ప్రోటోకాల్ ధ్వంసం చేసి మంత్రి గారి తర్వాత నీ పోటీ సాక్ష్యం ఇదిగో పోయి చూసుకో నీకు ఏమి చరిత్ర ఉందని ఏ ప్రోటోకాల్ ఉందని నాలుగో విడత వైఎస్ఆర్ పెన్షన్లకి వైఎస్ఆర్ నాలుగో విడత ఆసరా కార్యక్రమానికి ఇన్చార్జీ స్థాయిలో నువ్వు పోయి చెక్కులు పంపిణీ చేసినటువంటి చరిత్ర ఇదుగా ఫోటోలు కళ్ళు దొబ్బయా నీ కానీ మాట్లాడుతున్నా నేను నువ్వు వెళ్ళి జిల్లా పరిషత్ మీటింగు లో అధికారులు బెదిరిస్తే బెదిరిపోతారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నువ్వు మూడు నెలలకే కోర్చుకోలేక ఇక్కడ ఉన్నటువంటి మంత్రిని కూడా పక్కన పెట్టి నువ్వు ఆ రోజు ఈ కార్యక్రమాలని చేయలేదా నేను అడుగుతా ఉన్నా వెలుగు కార్యక్రమాలు మహిళలతోటి నువ్వు చేసినటువంటి కార్యక్రమాలు నువ్వు నంగనాచి లాగా మాట్లాడి శంకుస్థాపన ఎందుకు చేస్తున్నారని మాట్లాడుతున్నావు కదా నీ నంగనాచి మాటలకి ఇది ఒక సాక్ష్యం నువ్వు ఎందుకు చేసావు ఆ రోజు ప్రభుత్వ కార్యక్రమాల్లో నువ్వు ఉన్నటువంటి ఫోజులు నీ ఫోజులు ఎన్ని తాటికాయ అక్షరాలంతా తాటికాయ అంత అక్షరాలతోటి తాటిపత్రి చంద్రశేఖరు సభాధ్యక్షుడు నువ్వు పెట్టుకున్నావు మేము ఏ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులను కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఎస్పీ గారిని కానీ ప్రోటోకాల్ డీవేట్ కావమని మేము ఏ రోజు కూడా చెప్పలేదు ఎర్రగొండ పాలని వర్గంలో ప్రోటోకాల్ డీవేట్ అయినటువంటి పరిస్థితులు లేవు నువ్వు నాలుగు నెలల ఎలక్షన్లు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రిని ఆయనను పేరేస్తే దారుణాలు ఎండి ఆఫీసులో నువ్వు ఒప్పుకోలే నువ్వు ఒప్పుకోకుండా రాద్ధాంతం చేసినట్టు పరిస్థితి ఆ రోజులో పత్రికల్లో వచ్చాయి నువ్వు పంచి పంపించినటువంటి పంచినటువంటి చెక్కులు చూసుకో చంద్రశేఖర్ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నీకు ఒక న్యాయం ఉండదు ఇతర పార్టీలకు ఒక న్యాయం ఉండదు నువ్వు కటింగ్ చేసినట్టు రిబ్బన్ కటింగ్లు ఆ రోజు ప్రభుత్వ కార్యాలయాలకి అతివ్రత మాట్లాడినట్టు మాట్లాడావు నువ్వు నువ్వు చేస్తే సంసారం మేం చేస్తే నిన్న నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చావు రాజకీయ వ్యవస్థల్లో గౌరవం నేర్చుకోవాల్సిన అవసరం నీకు ఎంతైనా ఉంది అంత గర్వం పనికి రాదు పూర్తిగా గర్వం వచ్చినట్టు మాట్లాడుతున్నాను అధికారులు బెదిరిస్తా ఉన్నావు ఈ బెదిరింపులకి ఈ నియోజకంలో అధికారులు భయపడే ప్రశ్నే లేదని చెప్పేసి నువ్వు రాసి పెట్టుకోమని చెప్తా ఉన్నా ఎమ్మెల్యేగా శాసనసభకు పోలేటువంటి దద్దమ్మ నువ్వు నువ్వు జిల్లా పరిషత్ లో పైరవీలు ఫీట్లు చేసావు నువ్వు అధికారుల మీద ఎందుకు పిలుస్తా నేను అధికారులు అధికారం మాది నువ్వు కోర్టు కాదు కదా స్పీకర్ కంప్లైంట్ చేస్తానని చెప్పి నీ కాడ చేసుకో పోయి కంప్లైంట్ నీ కాడ కంప్లైంట్ చేసుకో నేను మాట్లాడుతున్నా ప్రివిలేజ్ కమిటీకి పెట్టుకుంటావో లేకపోతే ఇంకో దాన్ని పెట్టుకుంటావా నీ నోటీసులు ఇచ్చి పక్కన పెడతాం అధికారంలో మేమున్నాం తొంభై వేల ఓట్లు నాకేశారు ప్రజలు తొంభై నాలుగు వేల ఓట్లు నీకేశారు తొంభై వేల మందికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకుంది ఎందుకంటే నేను ఓట్లు ఇప్పుకున్నా కాబట్టి అధికారంలో మేమున్నాం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ప్రభుత్వం తరఫున మేమే పనిచేస్తాం నువ్వెవరు అడగటానికి మమ్మల్ని అందరినీ కూడా నువ్వు ఎమ్మెల్యే అనుకుంటే ఏమన్నా రాజ్యాంగ శాసనకర్త అనుకున్నావు నువ్వేమన్నా నువ్వు ఎమ్మెల్యే అయితే శాసనసభకు వెళ్ళు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు నీ నాయకుడికి జగన్మోహన్ రెడ్డికి దమ్ము ఖలేజా ఉంటే ఒక్కసారి అసెంబ్లీ పోయి రాండి ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద పైరవీలు ఫైటింగ్లు చేయటం కాదు రాజకీయం అంటే నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నువ్వు పోలీసు వాళ్ళు ముందు పెట్టుకుని పోలేదా నేను ఎమ్మెల్యే అవుతానని అంత లావు వచ్చిందా నీకు మా జన్మదిన వేడుకలకి గౌరవంగా ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పి పోలీసులు పెడితే ఎక్కడికో పెడతావు ఏమైతే పెడితే నువ్వు ఏమి కాదు నీ వల్ల ఏమి కాదు గుర్తుపెట్టుకో నిన్ను అధికారులు పిలవరు నీకు కటింగు లేవు కానీ మాకు గౌరవం ఉంది రాజకీయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది అందుకనే శిలాఫలకాలు ఇంకా నీ పేరేస్తున్నావు గుర్తుపెట్టుకో శిలాఫలకాలు నీ పేరేయాలని వేయకూడదంటే నువ్వు చేసేది కూడా ఏం లేదు చంద్రశేఖర్ గారు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఎండి వాళ్ళు నీకు ఎందుకు చెప్పాలా జనరల్ బాడీకి నువ్వు ఒక గౌరవ ఆహ్వానితుడు మాత్రమే మండల పరిషత్తు ఎంపీపీగా నేను పనిచేశాను ఎవరమైన మండల పరిషత్ అధ్యక్షుడు సు సుప్రీం దాంట్లో నువ్వు కేవలం గౌరవ సభ్యుడు మాత్రమే నీకు చెప్పి ఎండి వాళ్ళని డేట్ అడగరు నీ మండల పరిషత్ అధ్యక్షుడు డేట్ ఇస్తేనే ఆ డేట్ లోనే సర్వసభ సమావేశం పెడతారు సార్ తెలుసుకోను అధికారులు కూడా నువ్వు మాట్లాడేవా ఇష్టం వచ్చినట్లు నీ అధికారంలో ఉన్నప్పుడు నీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నీళ్లు తోలకుండా దొంగ బిల్లులు అని పెడితే అటు బిల్లులు మేము ఇవ్వాలా నీళ్లు తోలకుండా తోలినట్టు నీ దొంగ బిల్లులు పెడితే అధికారులు నీకు బిల్లులు చేయాలా అధికారులు బిల్లులు చేయకపోతే దౌర్జన్యం చేస్తావా దౌర్జన్యం మాట్లాడతావా బ్లాక్ మెయిల్ చేస్తావా హైకోర్టులు పెడతామని పో కోర్టు ఏం పిక్కుంటా పీకోండి కోర్టు పోండి మీరు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఎడ ఊరుకోమని చెప్పేసి నీకు తెలియబరుస్తా ఉన్నా ఈ ఒక అధికారులు కూడా నిన్ను పిలవరు నిన్ను కలవరు రిపోర్ట్ నీ ఇష్టం వచ్చిన దగ్గరికి పోయి ఏమైతే నీ వల్ల ఏంది నువ్వు మాట్లాడేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని హెచ్చరిస్తున్నా నేను నీ ఇష్టం వచ్చిన ప్రేలాపులం ప్రేలి మీటింగుల్లో కూర్చుంటాం రేపు జనరల్ బాడీ జిల్లా పరిషత్ జనరల్ బాడీలు నువ్వు అన్నావు కదా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు దేమని మొత్తాన్ని మీటింగ్ రొత్త వెళ్తాం మేము జిల్లా మొత్తం తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుల్ని అందరినీ తీసుకొని వస్తాం నువ్వేం చేస్తావు ఏమైతే నీ వల్ల రాజకీయాల్లో ఉన్నప్పుడు పొల్లు దగ్గర పెట్టి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది గుర్తు పెట్టుకో నీకు రాజకీయ వ్యవస్థ మీద నమ్మకం లేదు నామినేషన్ వేసినావు ఎమ్మెల్యే అవు నీకు తెలియదు వ్యవస్థ గురించి తెలియదు గర్వంతో కూడినటువంటి ఆటలను నువ్వు దయచేసి తగ్గించుకోవాలని చెప్పి నీకు హెచ్చరిస్తా ఉన్నా మనిషికి అంత గర్వం పనికిరాదు నువ్వు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు నువ్వు చేసిన మేము చేస్తా ఉన్నావు కొత్తగా మేము చేయట్లా చేయట్లేదు ఉన్నప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మంత్రి ఉంటే ఆయన కూడా ఓవర్లుక్ చేసి నువ్వు పోలీసు వాళ్ళు జీవ్ తీసుకుని పోయావు ఇప్పుడు అదే చేస్తా ఉన్నాం మరి నువ్వు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నువ్వు కూడా ప్రభుత్వ భవనాలను పోయి రిబ్బన్ కటింగ్ చేసావు మేము అదే చేస్తా ఉన్నావు నువ్వు ఇన్చార్జ్ ఉన్నప్పుడు మంత్రిని కూడా ఓవర్లుక్ చేసి నీ నీ పేర్లు వేసుకున్నాం కానీ మేము ఎప్పుడు కూడా నేను ఓవర్లుక్ చేసి పేర్లు వేసుకోవాలా గుర్తు చంద్రశేఖర్ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా మీ రాజకీయాన్ని మీ యొక్క మాటల్ని ఈ రాష్ట్రంలో ఎవరు నమ్మే పరిస్థితి లేరు అందరూ పగలబడి నవ్వుకుంటా ఉన్నారు మీరేం చేశారని గత ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అందుకనే మీరందరూ కూడా మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించి నువ్వు మాట్లాడాల్సిందిగా నేను మిమ్మల్ని హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ